ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో విజయసాయి రెడ్డి ఎంపీగా అసలు రాజకీయాలకు టోటల్‌గానే రాజీనామా చేశానంటున్నాడు. సో, కొంతమందేమో బీజేపీలో జాయిన్ అయితారంటున్నారు. సో, మీ అభిప్రాయం ఏంటి దానిపై?
ఇంకా జాయిన్ కాకపోతేనే బెస్ట్ అని అనిపిస్తుంది.
హ్మ్. అంటే ఎందుకని అట్లా?
ఎందుకనంటే ఇంతకుముందు వాళ్ళు చేసిన పనులు గూడా మనకంత హైలైట్ అవ్వలేదు కాబట్టి అంత లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఏపీ రాజకీయాలు మొత్తంగా చూసుకుంటే బెస్ట్ అంటే ఎవరినంటారు?
బెస్ట్ అంటే ఇంతకు ముందు దానికంటే మనం పవన్ కళ్యాణ్‌ని ఎక్కువ చూసుకోవచ్చు.
హ్మ్.
తను చేసే పనులు గాని, తను రాజకీయంలో గాని, సినీ ఇండస్ట్రీలో గాని, రియల్ లైఫ్ అండ్ రీల్ లైఫ్‌లో గూడా తను బానే వర్క్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. deputycmగా గెలిచినప్పటి నుంచి ఆయన చేసిన పనులన్నీ గూడా చూస్తే మీకెట్లా అనిపిస్తుంది?
చాలా బావుంది. ఈయననే సీఎం అవ్వాలని గూడా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా.
ఓకే. అంటే నెక్స్ట్ సీఎం కావాలని కోరుకుంటున్నారు. ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది డిప్యూటీ సీఎంగా గూడా తీసేసి నారా లోకేష్‌ని పెట్టాలంటున్నారు. సో
పెట్టాలనుకుంటున్నారు. బట్ అట్లా ఉంటే ఇంకా తనకి ఏం వర్క్స్ చేయడానికి గూడా అవ్వదు. కానీ డిప్యూటీ సీఎం లాగా ఉంటేనే అన్ని వర్క్స్ చేయాలని తను మన ఏమంటారు?
హ్మ్. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉంటేనే రాష్ట్రాన్ని ఇంత మంచిగా అభివృద్ధి చేస్తున్నాడు గదా! ఒకవేళ సీఎం అవుతే
కానీ సీఎం లాగా ఉంటే ఇన్ని పనులు చేయనీయలేరు.
హ్మ్.
ప్రతి పనిలో వెంటాడిస్తారు. ఏ పనులు చేయనీయలేరు. కాబట్టి ఈయన ఇట్లుంటేనే బెటర్ అని అనిపిస్తుంది. బట్ సీఎం లాగా ఉంటే కూడా ఓకే.
హ్మ్.
అన్నీ చేస్తారు.
హ్మ్. అంటే ఇట్లా మంచి పేరొస్తుందని వెనక్కి లాగాలని చూస్తున్నారంటారా కొంతమంది?
కాన్ఫిడెంట్. ఆ! అంతే.
హ్మ్.
వెనకాలుండి గోతులు తీసేటోళ్ళు చాలా మంది ఉన్నారు కదండీ ఈ రోజులల్లో.
<chuckles> హ్మ్. హ్మ్.
పక్కన ఉండి గూడా ఇది చేస్తారు.
హ్మ్. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఖచ్చితంగా జగన్ గూడా మళ్ళీ పోటీ రావచ్చంటున్నారు. సో, జగన్ వచ్చే అవకాశం ఉందా?
ఎంతమందొచ్చినా ఆల్రెడీ వన్స్ పవన్ కళ్యాణ్ వచ్చిండు కాబట్టి నెక్స్ట్ టైమ్ ఇంకెవరికీ ప్లేస్ లేదని అనుకుంటున్నా.
సో
Sugali Sugali.
ఈయననే రావాలని అనుకుంటున్నాను.
యాహ్! అంటే పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీల్లో సుగాలి ప్రీతి గురించి గూడా అంటే ఆయన న్యాయం చేస్తానని జెప్పాడు.
హ్మ్.
సో, ఇప్పుడు 7 నెలలయితున్నప్పటికి గూడా ఎలాంటి మాటలు మాట్లాడట్లా. సో, దాని గురించి ఏం జెప్తారు?
ఇంకా అది కొంచెం ప్రాసెసింగ్‌లో ఉందేమో అనుకుంటున్నానండి.
హ్మ్.
కొంచెం టైం పడతది కదా! ఏదన్నా వెంటనే అవ్వదు గదా!
అవునవును.
అట్లా.
సో, ఓవరాల్‌గా పవన్ కళ్యాణ్ గురించి ఏం జెప్తారు ఒక్క మాటలో?
తను చాలా మంచి మన జనాలకి మంచి చేయాలనుకోని వచ్చిన ఒక దేవుడి రూపం అని చెప్తా.
Real hero. హ్మ్. Thank you madam.
Thank you.